హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అలా మస్తున్నారులే ఏంటి అనుకుంటున్నారా? కృష్ణాష్టమి కదండి. కృష్ణాష్టమి సెలబ్రేషన్లు అయితే యూఎస్లో అయితే రంగరంగ వైభవంగా అయితే జరిగిపోయాయన్నమాట. ఇండియాలో ఉన్నప్పుడు జస్ట్ కృష్ణయ్యగా అయితే గు- గుండుగాన్ని అలంకరించేసి ఇంట్లో కృష్ణయ్య పాదాలను వేయించేదాన్ని. కానీ యూఎస్లో అయితే అందరము కలిసి ఇక్కడ ఆ కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నాము. పిల్లలందరూ ఎంచక్క కృష్ణయ్యలాగా అండ్ గోపికలాగా అయితే తయారైపోయారు. మేము కూడా చక్కగా డ్రెస్ అయితే వేసేసుకొని ఒక వన్ వీక్ నుండి డ్యాన్స్ ప్రాక్టీస్ చేసి ఈ విధంగా అయితే డ్యాన్స్ చేసేసాము. ఆ తర్వాత పిల్ల పుడంకాయలు కూడా డ్యాన్స్ చేశారండి. మీరైతే మా డ్యాన్స్ని చూసేసి ఏ విధంగా ఉందో కొంచెం కామెంట్ అయితే చేయొచ్చు కదా ప్లీజ్. అండ్ సబ్స్క్రైబ్ ఆల్సో చేసుకోండి ప్లీజ్.
జయ జనార్దన కృష్ణ రాధికాపతే నందనందన కృష్ణ రుక్మిణీపతే గరుడవాహన కృష్ణ గోపికాపతే శరణు మోహన కృష్ణ ప్రభో సద్గతే. జయ జనార్దన కృష్ణ రాధికాపతే నందనందన కృష్ణ రుక్మిణీపతే. నీలమోహన కృష్ణ సుందరాకృతే తనుజనాశన కృష్ణ హరే మురారే ద్వారకాపతే కృష్ణ యాదవోన్నత వైష్ణవాకృతే గురో జగన్నాయక గురువాయూరప్ప ప్రభో విశ్వనాయక చాణురాంతక హరే దీనరక్షక దుర్మదాంతక కృష్ణ కంసనాశక కమలలోచన కృష్ణ పాపమోచన. జయ జనార్దన కృష్ణ రాధికాపతే నందనందన కృష్ణ రుక్మిణీపతే. సుధా చందన కృష్ణ శేషవాహన మురళి మోహన కృష్ణ హే ఘనా ఘన పూతనాంతక కృష్ణ సత్య జీవన పరమ పావన కృష్ణ పద్మలోచన భక్తతోషణ కృష్ణ దైత్య శోషణ హే జనావన కృష్ణ శ్రీ జనార్దన దుష్ట శిక్షణ కృష్ణ శిష్ట రక్షణ సర్వకారణ కృష్ణ సాధు పోషణ. జయ జనార్దన కృష్ణ రాధికాపతే నందనందన కృష్ణ పాహి కేశవ ప్రభో పాహి మాధవ, పాహి ముకుంద కృష్ణ పాహి గోవింద, పాహి సురేశ కృష్ణ పాహి మహేశ, పాహి శ్రీ విష్ణు కృష్ణ పాహి వైకుంఠ, పాహి పరేశ కృష్ణ పాహి మాం ప్రభో, పాహి పావనా కృష్ణ రక్ష మాం విభో, పాహి శ్రీధరా కృష్ణ పాహి మాం ప్రభో, గురువాయూర్పతే కృష్ణ పాహి మాం విభో. జయ జనార్దన కృష్ణ రాధికాపతే, నందనందన కృష్ణ రుక్మిణీపతే. యాదవేశ్వర కృష్ణ గోకులేశ్వర, ఆగమేశ్వర కృష్ణ వేదగోచర, మహాసుందర కృష్ణ రామ సోదర, సుధాసాగర కృష్ణ మహాగురువరా. జయ జనార్దన కృష్ణ రాధికాపతే, నందనందన కృష్ణ రుక్మిణీపతే. జయ జనార్దన కృష్ణ రాధికాపతే, నందనందన కృష్ణ రుక్మిణీపతే. జయ జనార్దన కృష్ణ రాధికాపతే, నందనందన కృష్ణ రుక్మిణీపతే.
పిల్లలు కూడా డ్యాన్స్లు వేశారనమాట. తర్వాత అయితే అందరము విందు భోజనాలు అయితే చేసామన్నమాట. అందరము ఒక twenty five families twenty five difference చేసుకొని అయితే వెళ్ళాము. కానీ ఆ వీడియో అయితే మిస్ అయ్యింది. నెక్స్ట్ వినాయక చవితి సెలబ్రేషన్స్ కూడా నేను పోస్ట్ చేస్తానన్నమాట. ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను అయితే ఇక్కడ యూఎస్కి వచ్చి కూడా మన తెలుగు సాంప్రదాయాలు ఏ విధంగా యూఎస్లో జరుగుతున్నాయో మీ అందరి కోసం వీడియోస్ అయితే తీసేస్తున్నాను. Thanks for watching. Please subscribe.